అకాడమీ టీజీపీఏ మన్నెగూడ జాతీయ రహదారి విస్తరణ సాధన సమితి అని ఏర్పాటు చేసుకొని మేధావులు, ఉద్యోగస్తులు, ముఖ్యంగా ఆ ప్రాంతంలో ప్రయాణం చేసేవాళ్ళు, మన గోపాల్ రెడ్డి గారు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గతంలో పనిచేసి రిటైర్డ్ పోయి, అదేవిధంగా సిపి రెడ్డి గారు, ఇంకా మా ప్రదీప్ రెడ్డి గారు పిఎస్సిఎస్ చైర్మన్, ఇంకా చాలామంది న్యాయవాదులు అందరూ కూడా ఇక్కడ ఈ సమావేశంలో హాజరైన అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది.
మన్నెగూడ సాధన సాధన
ఎందుకంటే ఈ యొక్క ప్రజల దగ్గర నుంచి, మేధావుల దగ్గర నుంచి కూడా ప్రభుత్వానికి ఎప్పుడు కూడా విజ్ఞాపనలు వస్తేనే ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేసి పనులు చేస్తుంది.
వేగంగా
కాబట్టి విఘ్నులైన వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం అనేది వాళ్ళ బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా మీరు కూడా గతంలో ఎన్నోసార్లు నాతో సంప్రదింపులు జరపడం జరిగింది, నాతో చర్చలు జరగడం జరిగింది. నేను కూడా ఎప్పటికప్పుడు మీకు అన్ని విషయాలు కూడా సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అయితే మొట్టమొదటి ఏంటంటే అసలు ఈ రోడ్డు ఎట్లా పుట్టింది, ఎట్లా ఆలోచన వచ్చింది అన్న విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. చాలామంది తెలియదు మీకు ఈ విషయం. అయితే యాక్చువల్గా ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆస్కర్ ఫెర్నాండెస్ గారు ఉపరితల రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు. ఆస్కర్ ఫెర్నాండెస్ అని చనిపోయారు, కీర్తిశేషులు, కర్ణాటకకు సంబంధించిన వ్యక్తి.
అవును,
తను చాలా సీనియర్ నాయకులు. తను ఉపరితల రవాణా శాఖ మంత్రి అంటే గడ్కరీ గారి స్థానంలో తను ఉన్నారు. అయితే నేను ఈ యొక్క రోడ్డు సమస్య గురించి తనను కలవడానికి అని చెప్పి అపాయింట్మెంట్ మల్లికార్జున్ ఖర్గే గారి అల్లుడు రాధాకృష్ణ, ప్రస్తుత ఎంపీ, ఇప్పుడు ఆయన ఎంపీగా ఉన్నారు, గుల్బర్గా ఎంపీ. అంటే రాధా మల్లికార్జున ఖర్గే గారి సీటు తన అల్లుడు తనకి ఇవ్వడం జరిగింది.
అల్లునికి
ఎందుకంటే ఆయన రాజ్యసభకి వెళ్ళిపోయాడు, నేను లోక్సభలో ఉన్నాడు, ఇప్పుడు లోక్సభ సభ్యుడిగా ఉన్నాడు. ఆయన నాకు మంచి మిత్రుడు. అయితే ఆయన నా కళాశాలకు వచ్చిండు. నాకు మెడికల్ కళాశాల ఉంది, ఇంజనీరింగ్ కళాశాల ఉంది పటాన్చెరులో, వాళ్ళకు కూడా మెడికల్ కాలేజ్ ఉంది, రాధాకృష్ణ వాళ్ళకు కూడా మెడికల్ కళాశాల ఉంది. అట్లా మాకు చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంది. సో ఒకసారి మా కాలేజీకి వచ్చినప్పుడు నేను ఆయనతో ప్రస్తావించాను, మీరు గుల్బర్గా పోవాలంటే మా రోడ్డు మీదకి వెళ్ళి పోవాలి, మేము పోవాలంటే కూడా ఇదే రోడ్డుకి వెళ్ళి పోవాలి, ఇది సింగిల్ రోడ్ ఉంది.
పోవాలి.
ఖర్గే గారు ఒకసారి వచ్చినప్పుడు మన్నగూడ దగ్గరనే దాబాలో భోంచేసారు. మల్లికార్జున ఖర్గే గారు మన్నగూడ ఖర్గే గారు కూడా అక్కడే భోంచేసారు. సో ఇలాంటి సందర్భం లోపల మనం దీన్ని నేషనల్ హైవే కింద చేయాలని మొట్టమొదట దీని గురించి ఆలోచన చేసిన వ్యక్తిని నేను. అయితే చాలా ఫైల్ను మూవ్ చేసేసారు, ఆస్కర్ ఫెర్నాండెస్ గారు క్లియరెన్స్ చేసేసారు. ఫోర్టీన్ టైం లోపల మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం అన్నది కోల్పోయి బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు క్లియర్ చేసిన ఫైల్ను ఇంకా ముందుకు పోయింది. ఫైల్ ముందుకు పోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్థల సేకరణ చేసి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి చొరవ లేదు.
యాక్చువల్గా ఏంటంటే ఇది అప్పా జంక్షన్ నుంచి బీజాపూర్ వరకు ఫోర్ ట్రాక్ రోడ్. నా దగ్గర దీనికి సంబంధించినటువంటి సమస్త కరస్పాండెన్స్ ఉందన్నమాట. అప్పటిది యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ మధ్య లాట్ ఆఫ్ కరస్పాండెన్స్ చేసి ఇవన్నీ కూడా కరస్పాండెన్స్ అన్నీ నాకు రికార్డ్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. అయితే ఆ క్రమం లోపల ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేసి ఇవ్వాలి. ఇది మొత్తం కూడా four track up to Bijapur four track అనమాట. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఏదైతే ఉంటుందో భూసేకరణ జాప్యం చేసే మూలంగా ఇది ఆలస్యమైంది, నెంబర్ వన్. నెంబర్ టూ, మన్నెగూడ నుంచి కూడా బీజాపూర్ వరకు కూడా ఫోర్ ట్రాకే ఉండాలి. నా కరస్పాండెన్స్ ప్రకారం ఫోర్ ట్రాకే ఉండాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే భూసేకరణ చేస్తే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, అక్కడ ఉన్న రైతులకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఆ డబ్బులు ఇవ్వద్దన్న ఒక ఉద్దేశంతో ఉన్న భూమినే కొద్దిగా సెట్ బ్యాక్స్ క్లియర్ చేసి చేస్తే ఎవరికి ఎలా నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ విధంగా చేసి దాన్ని త్రీ ట్రాక్ కింద నేషనల్ హైవే అథారిటీ ద్వారా ఆ వర్క్ను కంప్లీట్ చేయడం జరిగింది. అప్పుడు నేనే ఎమ్మెల్యే, ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు నేను ఎమ్మెల్యే. రేవంత్ రెడ్డి గారు అప్పుడు కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ కావాలని అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి ప్రోటోకాల్ లేకుండా, మాకు ఒక ఇనాగ్రేషన్ లేదు, ఫౌండేషన్ లేదు, ఏమి లేదు. నిధులు కేంద్ర ప్రభుత్వాన్ని, ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ ఏదైతే ఉంటుందో అది రాష్ట్ర ప్రభుత్వం. ఆ విధంగా ఆ వర్క్ను అట్లా కొనసాగించేసి కంప్లీట్ చేసిండ్రు. ఎక్కడ కూడా శిలాఫలకం లేదు మీరు చూడండి. ఎందుకంటే అది ఎందుకు అట్లా చేసిరంటే ఆ క్రెడిట్ రావద్దు, ఎవరు చేస్తున్న క్రెడిట్ రాదు, ఆ శాసనసభ్యులకు రావద్దు, ఎవరికి రావద్దు. అది గుండుగుత్తగా అయిపోతే తెలియని వాళ్ళు ఏమనుకోవాలంటే అది కేసీఆర్ చెప్పిస్తుండేమో అని అనుకోవాలన్నమాట, అయిన పని మొత్తం. ఆ విధంగా వాళ్ళు అది కానిచ్చేసారు కానిచ్చేసారు దీనికి భూసేకరణ చేయలేదు. తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మేము కొడంగల్లో ఏ ప్రోగ్రాం ఉన్నా సరే హెలికాప్టర్లో పోతుంటాం. అక్కడ దసరా పండుగ అయిన తెల్లారి కానీ, లేకపోతే మన మైనార్టీ సోదరులకు సంబంధించిన రంజాన్ ఇఫ్తార్ కార్యక్రమాలకు కానీ వెళ్తుంటాం. పోయేటప్పుడు హెలికాప్టర్లో పోతాం, వచ్చేటప్పుడు బై రోడ్ వస్తుంది. ఎందుకంటే చీకటి అయిపోతుంది కదా, బై రోడ్ వస్తుంటాం. ఆ వచ్చేటప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. సాధారణంగా మా నేను జిల్లా అధ్యక్షుడిని, కొడంగల్ కాన్స్టిట్యున్సీ, వికారాబాద్, తాండూరు, పరిగి అన్నీ కూడా నా కాన్స్టిట్యున్సీ. చేవెళ్ళలో కూడా నవాబ్పేట కూడా నాకే వస్తుంది. ఇవన్నీ కూడా నా పరిధిలోకి వస్తాయి. నేను గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేనే జిల్లా అధ్యక్షుడిని, తర్వాత రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేనే, ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నప్పుడు కూడా నేనే జిల్లా అధ్యక్షుడు. మూడు పర్యాలుగా జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తున్నా, ఆ ప్రాంతానికి సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అయితే ముఖ్యమంత్రి గారితో తరచుగా చాలా ఇష్యూస్ నేను మాట్లాడుతుంటాను అనమాట. ఇక్కడ ప్రాంతంలో జరుగుతున్న ఇష్యూస్ మాట్లాడుతున్న సందర్భం లోపల ఒకసారి మేము ట్రావెల్ చేస్తున్నాం. ట్రావెల్ చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పినాను, ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ అయిపోయి చాలామంది చాలా సంఘటనలు కూడా చెప్పినాను. ఆలూరు సంఘటన, అక్కడ ఒక పాప అనాథ అయిపోయింది, తల్లిదండ్రులు లేని అనాథ అయిపోయింది, యాక్సిడెంట్స్ అయిపోయి అనే విషయం చెప్తే చాలా ఆయన సీరియస్ అయిపోయి, ఇవి ఎవరైతే ఈ కోర్టుల కేసు వేస్తారో వాళ్ళని తీసుకురా నా దగ్గర, నేను మాట్లాడతాను, చాలా సీరియస్గా చెప్పి చెప్తే నేను ఇదేదో కావాలని ఎవరైనా చేస్తున్నారేమో కుట్రపూరితంగా అన్న ఆలోచన మా లోపల ఉండే అనమాట. అంటే ప్రభుత్వం మంచి పేరు రావద్దని కుట్రపూరితంగా ఎవరైనా చేస్తున్నారేమో అనే ఆలోచన ముఖ్యమంత్రి గారికి నాకు ఉండే. కానీ ప్రజాస్వామ్యంలో చర్చల ద్వారానే సమస్యలు అనేది పరిష్కారం అవుతాయి. నేను వారికి ఫోన్ చేసినాను, ఎవరైతే కోర్టులో కేసు వేసినారో వాళ్ళకు ఫోన్ చేసి మా కలెక్టర్ గారి దగ్గర నెంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇక్కడికి ఆహ్వానించాను. ఇక్కడికి వచ్చి జువాది ప్రణయ్ రావు అని చెప్పి అతను వాళ్ళ సభ్యులు ఉన్నారు, ఒక వంద మంది సభ్యులు ఉన్నారు. అంతకుముందు ఉన్న నా అభిప్రాయం మొత్తం చేంజ్ అయిపోయింది. వాళ్ళు కూడా మనం ఏ విధంగా అయితే మన ఇష్యూస్ నుంచి మనం కొట్లాడుతున్నామో వాళ్ళు కూడా వాళ్ళ ఒక సంఘం పెట్టుకొని సేవ్ బ్యానియన్ ట్రీస్ అని పెట్టుకొని వాళ్ళు ఆ యొక్క సంఘం యొక్క ఆలోచన విధానం ఏంటంటే, ఒక బ్యానియన్ ట్రీ కొన్ని వందల సంవత్సరాల చెట్టు ఉంటే అది దాన్ని ఒక చెట్టు కిందనే పరిగణించవద్దు, అది ఎన్నో జీవులకు ఆశ్రయం ఇస్తున్నటువంటి ఒక గృహం లాంటిది వాళ్ళ ఆలోచన. అందులో పక్షులు ఉంటాయి, గుడ్లు ఉంటాయి, చాలా జీవాలు ఉంటాయి, తిరుగుతుంటాయి, రక్షణ ఉంటుంది. మనం చెట్టును కొట్టేస్తే అవి నిరాశ్రయులు అయిపోతాయి అన్నది వాళ్ళ ఆలోచన విధానం. అయితే వాళ్ళు దాన్ని కాపాడడానికి ఈ విధంగా కోర్టుల కేసు వేస్తున్నారు అన్న విషయం ఇక్కడ చెప్పడం జరిగింది. చెప్తే మేము చెప్పినాం, మీ మీ ఆలోచన మంచిదే, మేము దానికి వ్యతిరేకం కాదు, కానీ మనుషులు కూడా ఇప్పుడు ఇక్కడ చనిపోతున్నారు కదా. ఇప్పుడు మనం మనం బాగుండి వాటిని ప్రొటెక్ట్ చేయడం అనేది విధానం, కానీ మనం యాక్సిడెంట్లో అదైపోతూ వేరే దాన్ని చేయడం అనేది కరెక్ట్ కాదు కదా అని మొత్తం ఎగ్జాంపుల్స్తో సహా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసాం. చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు తీసుకురమ్మన్నారు కదా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దామంటే వాళ్ళు రెడీ ఉన్నారు రావడానికి. ఆ టైం లోపల ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఇట్లా నేను మాట్లాడినాను, మరి వాళ్ళు సిద్ధంగా ఉన్నారంటే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఇది టెక్నికల్ మ్యాటర్ కదా, నేను లాస్ట్లో జాయిన్ అవుతా, special secretary to C M Srinivasaraju గారు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్, ఆయన దగ్గర నువ్వు మీటింగ్ పెట్టు సీఎం ఆఫీస్లో పెట్టి, నేషనల్ హైవే అథారిటీ నాగేశ్వరరావు గారు ఆర్డి రీజనల్ డైరెక్టర్, ఆయనను కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయి ఆ మీటింగ్ లోపల అని చెప్పి చెప్పాను. చెప్తే నేను ప్రణయరావు వాళ్ళ టీం ఉంది, దాంట్లో మహిళలు ఉన్నారు, మేధావులు ఉన్నారు దాంట్లో. అంటే నాకు గతంలో ఉన్న ఇంప్రెషన్ మొత్తం చేంజ్ అనుకోకుండా ఆ రోజు నేను సెక్రటరియట్కి ఈ మీటింగ్ కానీ వెళ్తున్నాను, యాదయ్య కనబడ్డారు అక్కడ కింద, ఆయన పని మీద ఆయన సెక్రటరియట్కి వచ్చినారు. నేను కూడా ఆయన చేయి పట్టుకొని తీసుకుపోయినా, మీటింగ్ తీసుకుపోయి ఆయనను కూడా ఆ మీటింగ్లో కూర్చోబెట్టిన. కూర్చోబెట్టి ఇవన్నీ కూడా చర్చించినాం ఆ విషయం. అయితే చర్చిస్తే మన నేషనల్ హైవే అథారిటీ వాళ్ళకు కూడా చెప్పినాం మేము, ఏమనంటే ఇది పరిష్కారం అయ్యే విధంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఉంది కాబట్టి మీరు కూడా మీ యొక్క ఆలోచన విధానాన్ని పెట్టి మీరు వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఒక ఇష్యూ కావాలంటే వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్ వాళ్ళది ఉంటుంది, మన సబ్జెక్ట్ మనది ఉంటుంది, మనం కాబట్టి మీరు ఒకటి మార్గం అన్వేషించాలా అని చెప్పి ముందే చెప్పినాం.
సో దాన్ని నాగేశ్వరరావు గారు మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొచ్చి దాంట్లో ఏంటంటే తొమ్ తొమ్మిది వందల యాభై చెట్లలో కేవలం నూట యాభై చెట్లను మాత్రమే రీలొకేట్ చేసి ప్లాన్ చేస్తాం. మళ్ళీ మిగతా చెట్లు యథావిధిగా ఉంటాయి. కొమ్మలు ఏమైనా ఉంటే కట్ చేస్తాం తప్ప కానీ చెట్టును వేరే నుంచి నరకడం అనేది ఉండదు అనేది స్పష్టంగా లేఅవుట్ తయారు చేసి స్ట్రిప్ డయాగ్రామ్ పెట్టాడు. ఆ డయాగ్రామ్లో నేను గోపాలరెడ్డి గారు పెట్టినాను, షేర్ చేసిన. సో అది పెట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టుకున్నారు. ఈ అసోసియేషన్ పెట్టుకొని ఎగ్జిక్యూటివ్ కమిటీలో చర్చించారు. అంటే ఒక ప్రభుత్వం ఈ దశగా ఆలోచన చేసి మన ఇష్యూ ఏదైతే మనం రేకెత్తించినామో దాంట్లో కేవలం నూట యాభై చెట్లని అది కూడా రీలొకేట్ చేస్తామంటున్నారు. కాబట్టి దీన్ని మనం మంచిగా ఆలోచన చేసి దీన్ని పరిష్కారం చేయాలనేది వాళ్ళు కంక్లూజన్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకొక ప్రశ్నలు ఏమైనా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా చాలామంది మీద
అది రెండు వేల ఇరవై ఒకటి నుంచి అది పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది అది. అయితే అది ఏమంటారు, అలొకేషన్, బడ్జెట్ అలొకేషన్ అయిపోయింది, ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది. కానీ వివిధ కారణాల వల్ల ఇరవై ఒకటి నుంచి అది పెండింగ్ ఉంది. సో ఆ రోడ్ మీద పోయినప్పుడల్లా మనం కొద్దిగా బ్లడ్ బాయిల్ అవుతుండే. మనం ఒక సాధన సమితి పెట్టినాము. అంతకుముందు మన గౌరవ శాసనసభ్యులు మనకు అందరూ తెలిసి మనం చూస్తూ ఉన్నాం. తాను కూడా సీరియస్గా ఉన్నాడు. ఈ లోపు మనం సాధన సమితి ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. సార్ మన గౌరవ శాసనసభ్యులు మనకు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తున్నాడు. సో ఇరవై ఒకటి నుంచి సుమారుగా నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, మన ప్రాంతానికి చెందినటువంటి శాసనసభ్యులు దీని మీద చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు.
గత దశాబ్దాలుగా, రెండు రెండున్నర దశాబ్దాలుగా వారు చేస్తున్న కృషి నేనైతే అప్పుడప్పుడు చాలాసార్లు పేపర్లలో చూస్తున్నా. ఒకటి రెండు సార్లు గోపాల్ రెడ్డి గారు నేను ఇద్దరం వారి దగ్గరికి కొన్ని సమస్యల మీద మాట్లాడడానికి వెళ్ళాం. నిజంగా ప్రజానాయకుడు అంటే ప్రజల సమస్యలు ఏమైనా వస్తే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేటువంటి నాయకుడు వారు. అయితే మనం కలవటం ఈరోజే కానీ మన సమస్యలన్నింటినీ రెగ్యులర్గా రివ్యూ చేస్తున్నటువంటి వ్యక్తి ఏదేమన్నా కలవకపోయినా సరే పేపర్లలో దృష్టికి వచ్చింది అంటే వారు దాని మీద ప్రయత్నం చేసి స్పందించి ప్రయత్నం చేస్తున్నారు. సార్, మీరు ఎమ్మెల్యేగా మా మా రోడ్డుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉండటం మాకు అందరికీ అదృష్టం. గోపాలరెడ్డి గారు అన్నట్లు ఇంకా ఈ యాక్సిడెంట్స్ ఏదో ఒక
రోజు అయితేనే ఉన్నాయి సార్.
పులిస్టాప్ పెట్టడం, ఎందుకంటే మన పిల్లలు వస్తున్నారు,
అంతే.
చేవెళ్ళ కాడ మొన్న.
మన పిల్లలు వస్తున్నారు.
ఎస్.
తర్వాత పాలవాడికి, పూలవాడికి, విద్యార్థులకు, ఎంప్లాయీస్కు సార్ రెండు మూడు గంటలు టైం పడుతుంది పోవడానికి, మూడు రెండు మూడు గంటలు రావడానికి, రెండు మూడు గంటలు
They will look after the matter.
వాళ్ళు ఒక జిరాక్స్ వేసేసి అవి పెట్టేసేసి కొంచెం అందరం అవరేక్ దక్క మన హైవే పక్క ఒక ఒక పరిస్థితి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దామని విజ్ఞప్తి చేస్తాం.
తొందరగా.
సెలవు.
Sorry for interest. నిరంతరంగా మరి ఆ రోడ్డు మీద పోయినప్పుడల్లా దాన్ని రివ్యూ చేస్తూ ఉన్నాడు గౌరవ శాసనసభ్యులు వెరీ డైనమిక్ రామ్మోహన్ రెడ్డి గారు. అదంతా మనం గ్రూపులలో పెడుతున్నాం, కొన్ని వేల మంది అబ్జర్వ్ చేస్తున్నారు దాన్ని. చాలామంది పోతారు కానీ బట్ అది ఆ ఇంట్రెస్ట్ ఆ కసి అనేది తను భుజాల మీద వేసుకున్నాడు. ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మన శాసనసభ్యులు దాన్ని నేను అనుకోవడం వీక్లీ వీక్లీ ఒకసారి దాన్ని సమీక్ష చేస్తున్నారు. సో దానికి ప్రెషర్ బిల్డప్ చేయడము, ఆ లీగల్ ప్రాబ్లమ్స్ని కూడా ఓవర్కమ్ కావడం కోసం నిరంతరంగా గౌరవ శాసనసభ్యులు అదే మన ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవే అధికారులతో కూడా దాన్ని సమీక్ష చేసి దాన్ని ఓవర్కమ్ కావడానికి చాలా ఇప్పటి వరకు అది ఒక ప్రగతికి వచ్చినట్టు మనకు తెలుస్తుంది. మనం గత వన్ మంత్ నుంచి అనుకుంటున్నాం శాసనసభ్యుల గారిని కలుద్దామని. సో వివిధ కారణాల వల్ల వాళ్ళు కూడా బిజీగా ఉండి పాదయాత్ర వివిధ కార్యక్రమాల వల్ల సో సాధన సాధన సమితి సభ్యులంతా కూడా మరి ఈరోజు గౌరవ శాసనసభ్యులు కలిసి ఒకసారి మన రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా తాను ఎప్పటికప్పుడు మన ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో పిటిషనర్స్ని తన ఇంటికి పిలిపించుకోవడం కూడా వాళ్ళని కన్విన్స్ చేయడము, కౌన్సిలింగ్ చేయడము చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి వాళ్ళ డైరెక్షన్లో శాసనసభ్యులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అక్కడ కూడా సెక్రటరియట్లో కూడా ఎప్పుడప్పుడు సమీక్షించి మనకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఈరోజు గౌరవ శాసనసభ్యుల్ని కలిసి మనం ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ అంతా కూడా తనకు ఎప్పటికప్పుడు తెలుసు కాబట్టి వారి యొక్క అమూల్యమైనటువంటి తాను చేస్తున్నటువంటి నిరంతర కృషి ఈరోజు ఆల్మోస్ట్ మనం నేను అనుకోవడం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనం ఇవన్నీ కూడా హడిల్స్ అన్నీ ఓవర్కమ్ అయినట్టు మనకు ఫీడ్బ్యాక్ ఉంది. కాబట్టి మా గౌరవ శాసనసభ్యులు మరి వారి యొక్క అమూల్యమైనటువంటి దీని సమీక్షని అదేవిధంగా నేనేం రెస్పెక్ట్ రిక్వెస్ట్ చేస్తున్న శాసనసభ్యుల సభ్యులు అంటే తాను నేను పదకొండు గంటలకు కూడా ఆన్లైన్లో కనిపిస్తున్నాను. ఇందాకనే నేను ఐదు గంటల్లో వండుకుంటా లేదు కాబట్టి చాలా పబ్లిక్ లైఫ్ చాలా హెక్టిక్గా ఉంటుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే నేషనల్ హైవే అథారిటీస్ని మాకు కొద్దిగా అటాచ్ చేస్తే దాన్ని ఫాలోఅప్ చేస్తాం, ఎప్పటికప్పుడు మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాం. ఎందుకంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి చాలా పవర్ఫుల్గా తాను రిప్రజెంట్ చేస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. సో దీని యొక్క కొద్దిగా మీరు మా వంతుగా డెఫినెట్గా మీ యొక్క నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఈ రోడ్డు విస్తార విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఎంత తొందరగా అయితే మేము పెద్ద ఎత్తున మిమ్మల్ని సన్మానం చేసి ర్యాలీలు పెట్టి ఎవరైతే ప్రాణాలు పోగొట్టుకున్నారో వాళ్ళ ఆత్మ కూడా శాంతి కలుగుతుంది.
శాంతి గారు.
ఎస్.